స్తోత్రం స్తోత్రం తండ్రి, స్తుతి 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 యేసయ్య మీకు తండ్రి.
గట్టిగా.
9 సంవత్సరాలు కాచి కాపాడి 10వ సంవత్సరంలో మీరు తోడుగా ప్రభు యేసయ్య మీకు తండ్రి. 10వ సంవత్సరంలో బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని ఇలా చూడండి ప్రభు యేసయ్య మీకు తండ్రి. మా రచన చాలా యేసయ్య మీకు తండ్రి. యేసయ్య 9వ సంవత్సరంలో ఏదైతే 10వ సంవత్సరంలో కూడా మంచి ఆరోగ్యం ఇవ్వండి ప్రభు యేసయ్య మీకు తండ్రి. నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
చెప్పండి అందరు కూడా, యేసయ్యా మేరీ గ్రేస్ని 9 సంవత్సరాలు కాచి కాపాడి
యేసయ్యా, మేరీ గ్రేస్ని 9 సంవత్సరాలు కాచి కాపాడి నూతనమైన 10వ సంవత్సరంలో అడుగు పెట్టడానికి ఈ దినము
నూతనమైన 10వ సంవత్సరంలో అడుగు పెట్టడానికి ఈ దినము 9వ తారీఖు
9వ తారీఖు,
8వ తారీఖు 9వ నెల 2024వ సంవత్సరంలోనికి
8వ తారీఖు, 9వ నెల 2024వ సంవత్సరంలోకి తీసుకొచ్చిన విధానం బట్టి వందనాలు యేసయ్యా.
తీసుకొచ్చిన విధానం బట్టి వందనాలు యేసయ్యా. జ్ఞానము, బుద్ధి, వివేచన, తెలివి, ఆరోగ్యము, చదువు, విధేయత, ఆత్మీయత నేర్పించండి ప్రభువా.
జ్ఞానము, బుద్ధి, వివేచన, తెలివి, ఆరోగ్యము, చదువు, విధేయత, ఆత్మీయత నేర్పించండి ప్రభువా.
యేసు నామములో సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటము మేరీ గ్రేస్కి దయచేయండి ప్రభువా.
యేసు నామములో నీ దయా కిరీటము మేరీ గ్రేస్ దయచేయండి ప్రభువా.
యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.
యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.
Praise the Lord.
Praise the Lord.
Happy birthday to.